Welcome to our channel. ఈరోజు మనము కొత్తిమీరతోటి ఎంతో టేస్టీగా నిల్వ పచ్చడిని ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కర్రీ లేని టైంలో కూడా తినేసేయచ్చండి. అలాగే వేడివేడి అన్నంలో ఒక 2 ముద్దలైనా సరే ఆకుకూరతో చేసిన పచ్చడి కదా, తింటే చాలా హెల్దీ అండి. ఇక్కడ దీన్ని ప్రిపరేషన్ కోసం నాటు కొత్తిమీర ఉన్నప్పుడు మాత్రమే ఈ పచ్చడిని చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నాటు కొత్తిమీర అంటే ఆకులు ఎక్కువగా ఉండి కాడ ఉంటుంది, కానీ ఆ ఉండే కాడ కూడా ఇలా సన్నగా ఉంటేనే ఈ కొత్తిమీర పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనికి ఉన్న వేర్లు, గడ్డి పాచలు ఏమన్నా ఉంటే అన్నీ తీసేసుకొని ఈ కొత్తిమీరకున్న మట్టంతా పోయేలాగా శుభ్రంగా కొంచెం వెడల్పాటి గిన్నెలో ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకొని ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తాన్ని ఒక జాలీ గిన్నెలోకి తీసుకొని వడకట్టేసుకుందాము. ఇక దీనిలోకి మనము ముందుగా చింతపండును నానబెట్టేసుకోవాలి. ఈ కొత్తిమీర కర్రీలో కొంచెం వేసుకుంటాం కాబట్టి తెలియదు, కానీ కొత్తిమీరను ఎక్కువ మొత్తంలో ఇలా పచ్చడి చేసుకునేటప్పుడు కొంచెం చేదు తగులుతుందండి, చేదుగా అనిపిస్తుంది. అందుకని కొంచెం చింతపండును ఎక్కువగానే నానబెట్టుకోవాలి. ముందుగా చింతపండును ఒక్కసారి కడిగి తర్వాత కొన్ని నీళ్లు పోసుకొని దీన్ని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక కొత్తిమీరకున్న తడంతా పోయేలాగా మనము ఇంట్లోనే ఆరబెట్టేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ మీద ఈ కొత్తిమీరను పలచగా పరిచేసుకొని ఇక్కడ నేను ఫ్యాన్ కిందే ఒక 1 అవర్ పాటు ఆరబెట్టానండి. ఇలా ఆరబెట్టేటప్పుడే ఆ కింద క్లాత్ను మారుస్తూ ఉంటే మనకు కొత్తిమీర త్వరగా ఆరుతుంది. ఇక ఈలోపు మనం ఒక పొడిని కొట్టుకుందాము. స్టవ్ మీద ఆయిల్ ఏమి లేకుండా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఆవాలు వేయాలండి. ఆవాలు మనకు కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. ఒక స్పూన్ మెంతులకి 2 స్పూన్లు ఆవాలు వేసుకోండి, అప్పుడైతేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అవి రెండు ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని అయినా సరే ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవచ్చు. ఎండుమిర్చి మాడకుండా ఫ్రై అయ్యేలా చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే లోపల గింజలు కూడా ఫ్రై అయ్యి పచ్చడి మనకు టేస్ట్ బాగుంటుంది. ఇక ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు ఈ మూడింటిని ఇలా పొడి కొట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక మనకు నానిన చింతపండు ఉంది కదా, దాని నుంచి పులుసు తీసుకొని ఇక్కడ మనం పులిహోర పులుసు ఉడికించుకున్నట్లుగా ఇక్కడ చింతపండు పులుసును ఉడికించుకోవాలి. నేను ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇక్కడ కొత్తిమీర పచ్చడిలో ఈ చింతపండు పులుసు వల్లే మనకి లూజ్ అనేది వస్తుంది. పచ్చడి మరీ గట్టిగా లేకుండా ఉండాలి అంటే చింతపండును ఇలా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. ఇక ఈ కొత్తిమీర కంప్లీట్గా చల్లారింది. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మొత్తం కొత్తిమీరను ఒకటేసారి వేసేసుకొని ఈ కొత్తిమీరకున్న పచ్చి వాసన పోయిందాక ఫ్రై చేసేసుకుందాము. ఇలా కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, చింతపండు పులుసు ఆరిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా వచ్చింది. ఇక మనము మిక్సీ జార్లో ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇక కొత్తిమీర కొంచెం చల్లారింది. ఆ కొత్తిమీర మొత్తాన్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇక దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ కొత్తిమీరను మిక్సీ పట్టుకుందాము.
ఇక్కడ నేను మరీ అంత మెత్తగా మిక్సీ పట్టలేదండి, కొంచెం ఆకులు తెలిసే విధంగా నేను మిక్సీ పట్టాను. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత దీనిలోనే మీకు కావాలనుకుంటే చింతపండు పులుసును వేసైనా సరే మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేను చింతపండు పులుసును పోపులో వేస్తున్నాను. ఇక పోపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆవాలు పొడిలో వేసాం కాబట్టి నేను ఆవాలు వేయటం లేదండి. కొన్ని మినపప్పు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇవంతా ఫ్రై అయిన తర్వాత కావాలనుకుంటే కొద్దిగా పసుపు వేసుకోవచ్చు, ఇంగువను కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పసుపును వేస్తున్నాను. ఇక పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇక మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని వేసేస్తున్నాము. ఇక్కడ నేను ఎండుమిర్చితో పచ్చడి కాబట్టి ఇక్కడ పోపులో ఎండుమిర్చిని కూడా వేయటం లేదండి. మీకు కావాలనుకుంటే కొన్ని ఆవాలు, 1-2 ఎండుమిర్చి అయినా సరే యాడ్ చేసుకోండి. ఇక మిక్సీ చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఆ ప్యాన్లోకి వేసేసుకొని ఇక్కడ నేను చింతపండు గుజ్జును యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకొని చింతపండు పులుసుని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఈ కొత్తిమీర చేదు కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగానే పడుతుంది. చూసుకుంటూ వేసుకొని ఆ చింతపండు పులుసుని ఆ కొత్తిమీర పేస్ట్ని అంతా కలిసేలాగా ఉడికించుకోండి. ఇక్కడ మనకు చింతపండు పులుసు వేసే కర్రీస్ కానీ వేటికైనా సరే కొంచెం సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. చూసుకొని ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మీకు పచ్చడి గట్టిగా అనిపించి ఇంకొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం వేడి నీళ్ళైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక వేడి చల్లారాక ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు.